యాక్చువల్గా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా కొంచెం సోలార్ మీద కాన్సన్ట్రేట్ చేసి కొంచెం సబ్సిడీ కూడా సబ్సిడీ ఫెసిలిటీ కూడా ఇచ్చారు. త్రీ కేవీ అయినా ఫైవ్ కేవీ అయినా ఎన్ని ఎంత కేవీ పెట్టుకున్నా కూడా maximum subsidy seventy eight thousand. మనం ఇప్పటివరకు ఏంటంటే Kovvali లో ఆల్మోస్ట్ కొంతమంది పెట్టించారు అంత మాకన్నా ముందు ఒక ఏడెనిమిది మంది. వాళ్ళు ఫ్రేయర్ అని వేరే అదాని అని వేరే గ్రూప్ అవి పెట్టించారు. కానీ మేము కావాలని చెప్పి టాటా టాటా వాళ్ళతో పెట్టించాలని చెప్పి మేము పెట్టించాము. మేము almost six to seven friends కలిపి కొంతమంది త్రీ కేవీ వాళ్ళకి కొంతమంది ఫైవ్ కేవీ పురమాయించుకున్నాం. పర్ కేవీ వాళ్ళు ఫస్ట్ మేము మాట్లాడుకుంది సిక్స్టీ ఫైవ్ థౌజండ్. అప్పుడు ఏంటంటే ప్యానల్స్ అన్నీ కూడా ఫైవ్ ఫార్టీ డబ్ల్యూపీ ఇచ్చారు వరకు. మాకేంటంటే five seventy five TOPCon bifacial కావాలని చెప్పి అడిగేటప్పుడు కొద్దిగా ఎక్స్పెండిచర్ పెరిగింది. అయినా కూడా ఎక్స్పెండిచర్ ఎక్స్పెండిచర్ పెరిగినప్పటికి కూడా మాకు కొంతమంది ఉన్నారు కాబట్టి ఫ్రైట్ ఛార్జెస్ కలిసి వస్తాయని చెప్పేసి మాకు three K V two lakh four థౌజండ్కి ఇచ్చారు. టూ ల్యాక్ ఫోర్ థౌజండ్లో మాకు సెవెంటీ ఎయిట్ థౌజండ్ సబ్సిడీ వచ్చింది. సబ్సిడీ వస్తే అప్పుడు ఏమవుతుందంటే one lakh twenty six thousand ఎంత పడుతుంది నెట్గా మనకి అయ్యేది. ఇందులో ఏంటంటే eighty percent of the loan is వీళ్ళు eighty percent of the amount Andhra bank వాళ్ళు లోన్ ఇస్తారు.
Union Bank.
Loan Union Bank, whatever Union Bank or any national bank, they are offering eighty percent of the total investment amount.
హ్మ్.
Quotation ఇచ్చిన దాని ప్రకారం దాంట్లో ఎయిటీ పర్సెంట్ ఇస్తారు. మిగతా ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మనీ మనం వేసుకుని పేమెంట్ చేయాలి వాళ్ళకి. దీంట్లో వచ్చిన దాంట్లో మనకు సెవెంటీ ఎయిట్ థౌసండ్ మళ్ళీ సబ్సిడీ కింద పడుతుంది. అది ఇమీడియట్గా లోన్లోకి జమ వేసుకుని అప్పుడు మళ్ళీ ఈఎంఐలు రివైజ్ రివైజ్ అవుతాయి దాన్ని బట్టి. దీనికి ఏంటంటే ప్రాసెసింగ్ ఛార్జెస్ ఏం తీసుకోరు. కాకపోతే కొంచెం స్టాంపింగ్ అన్నది, తర్వాత ఇన్సూరెన్స్ అన్నది, దీనికి అడిషనల్గా ఏంటంటే కొంచెం మనం ఈ అర్థింగ్ ఉంటుంది, అర్థింగ్కి పిట్లు తవ్వించుకుంటాం చిన్న చిన్న up to around five to six thousand అడిషనల్గా పడుతుంది.
అది అతను మనకి కాంట్రాక్టర్తో సంబంధం ఏం లేదు, అది అడిషనల్గా ఇది అవుతుంది.
తను ఎక్కడి నుంచి వచ్చారండి?
పర్ఫార్మెన్స్ అయితే వీళ్ళు భీమవరం వాళ్ళు, భీమవరం బేస్. ఈయన ఏంటంటే యాక్చువల్గా అక్కడ నేషనల్ క్యాపిటల్ ఏరియాలో గురుగాం అని ఉంది. గురుగాంలో చాలా పెద్ద ప్రాజెక్టులు చేస్తూ ఉంటారు వీళ్ళు. అంటే ఫాదర్ సన్, సన్ ఏమో అక్కడ రన్ చేస్తాడు. ఆయన బాగా మెగావాట్ బాగా almost eighty megawatt ninety megawatt కూడా ఇన్స్టాల్ చేశారు అక్కడ. ఈయన ఇక్కడ ఏంటంటే డొమెస్టిక్గా రూఫ్ టాప్కి, తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి, హాస్పిటల్స్ వాటికి ఇన్స్టాల్ చేస్తూ ఉంటారు ఈయన.
మీకు ఎంత జనరేట్ అవుతుందండి?
నాకు minimum of seventeen to twenty one point five or twenty two సన్లైట్ని బట్టి, తర్వాత మన పవర్ కట్స్ లేకపోతే కనుక almost twenty one twenty one point five twenty two వరకు అవుతుంది. పవర్ కట్ ఉంటే పవర్ పవర్ లేకపోతే జనరేట్ అవ్వదు, ఎందుకంటే సిస్టమ్ అది ఇన్వర్టర్ ఆన్ అవ్వదు, దాంతో జనరేషన్ ఏమి ఉండదు. ప్లస్ సన్లైట్ కూడా ఎఫెక్ట్ ఉండదు. సన్లైట్ కొంచెం బ్రైట్గా ఉంటే జనరేషన్ బాగుంటుంది.
మీకు ఎవ్రీ మంత్ ఎన్ని యూనిట్స్ ఖర్చు అవుతది?
సో అంటే ఇదివరకు మాకు మామూలుగా అయితే around two to two two fifty units వరకు మాకు ఉండేది, ఎక్స్పై వాడుకునేవాళ్ళం సమ్మర్లో అయితే. దీనివల్ల మాకు డెఫినెట్గా పర్ డే ఎంత మినిమం ఇస్తున్నా సెవెంటీన్ సెవెంటీన్ ఇంటూ త్రీ అంటే ఫోర్ ట్వంటీ యూనిట్స్ జనరేట్ అవుతుంది కదా. ఫోర్ ట్వంటీ యూనిట్స్ అంటే minus say maximum three hundred అనుకోండి, ఇంకో వన్ ట్వంటీ యూనిట్స్ సర్ప్లస్లో ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేది ఏంటంటే సోలార్ పవర్కి వాళ్ళు తీసుకోవాలి, గ్రిడ్లోకి వెళ్ళిపోయిన దానికి పర్ కిలో వాట్ వాళ్ళు two rupees two twenty five ఇస్తా అన్నారు.
పాటు ఎంతమంది తీసుకున్నారండి? ఎవరెవరు?
నాతో పాటు ఏడెనిమిది మంది తీసుకున్నారు. ముగ్గురేమో ఫైవ్ కేవీ తీసుకున్నారు, నలుగురు ఐదుగురు ఏమో మేము త్రీ కేవీ తీసుకున్నాం.
ఊర్లో ఇంకెవరెవరండి?
అది ఊళ్ళో ఉంటే నేను ఒకడిని, విజయ్ కుమార్ గారు అని మాస్టర్ స్కూల్ టీచర్ ఆయన, హెడ్ మాస్టర్, గార్పాటి శ్రీను రైస్ మిల్లర్ ఆయన, తర్వాత వేణు అని అతను ఒక ఇది, తర్వాత అమర్ కుమార్ వడ్లపట్ల అమర్ కుమార్ అని ఆయన బిజినెస్ మ్యాన్, తర్వాత మాణిక్యాలరావు గారు ఒక ఆయన, సుబ్బారావు గారు అని ఆయన రిటైర్డ్ ఫిష్ ఫామ్లో రిటైర్ అయిపోయి రిటైర్డ్ లైఫ్ ఎంజాయ్ చేస్తాడు. మాణిక్యాలరావు కూడా retired government employee, central government employee. Anil Anil గారు కూడా ఆయన కూడా పెట్టుకున్నారు. ఆయన కూడా ఫైవ్ కేవీ ఫైవ్ కేవీ ఎవరు అంటే అనిల్, గార్పాటి శ్రీను, అమర్ ఫైవ్ కేవీ. మేము మిగతా ఐదుగురు మేము త్రీ కేవీ పెట్టుకున్నాం.
మీకు టూ లాక్ ఫోర్ థౌసండ్ అయింది. ఫ ఫైవ్ కేవీ తీసుకున్న వాళ్ళకి సుమారు
ఫైవ్ కేవీ తీసుకున్న వాళ్ళకి త్రీ పాయింట్ ఫోర్ ల్యాక్స్ అయింది. తర్వాత ఏంటంటే మాకు స్ట్రక్చర్డ్ ఇది ఎరక్షన్ కాదు, స్ట్రక్చర్ లేకుండా డెడ్ వెయిట్ పెట్టి డెడ్ వెయిట్ స్క్రూయింగ్ కానీ ఏం లేదు, దానికి డెడ్ వెయిట్కే స్క్రూ చేస్తారు. స్లాబ్కి చిల్లు పెడతాం, స్క్రూయింగ్ పెడతాం కానీ అటువంటిది ఏం లేదు. ఈ స్ట్రక్చర్ అయితే అడిషనల్గా టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ అవుతుంది, డిపెండ్స్ ఆన్ the structure. అంటే ఏమైనా షేడ్ పడుతుంది అనుకుంటే అప్పుడు they will go for structure, లేకపోతే అటువంటి షేడ్ ఏరియా ఏం లేకపోతే ఇలా డెడ్ వెయిట్తో పెట్టి ఇస్తారు.
okay.
అది
ఓకే. సో మీ సబ్సిడీ వచ్చేసిందండి?
సబ్సిడీ వచ్చేసింది.
ఎన్ని డేస్కి వచ్చింది?
ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో వచ్చింది.
ఓకే.
యాక్చువల్గా మేము ఒక ఏడెనిమిది మంది పూల్ అయ్యాం కాబట్టి ఒకేసారి ప్యానల్స్ కానీ, కావాల్సిన రిక్వైర్డ్ ఇన్వర్టర్స్ కానీ, వైర్లు కానీ తెచ్చుకుంటానికి ఒకేసారి ఫ్లైట్ ఛార్జెస్ అవి కలిసి వచ్చినాయి. మనిషికి ఆ విధంగా ఒక పదివేల దాకా, ఒక్కొక్క ఇన్స్టలేషన్కి ఒక పదివేల దాకా మనకు కలిసి వచ్చింది. మేము ఏడెనిమిది మంది ఏడు మంది పూల్ అయ్యాం కాబట్టి. అదొకటిను టాటా వాళ్ళు కూడా ఇప్పటివరకు మాకు మా ఊళ్ళోకి ఎంటర్ అవ్వాల. మేమే వాళ్ళని ఎంకరేజ్ చేసి తీసుకొచ్చాం. వాళ్ళు కూడా వాళ్ళు ఎంటర్ అవుతాకి వాళ్ళు కూడా ఫోరే అవుదామని చెప్పేసి వాళ్ళు ఉద్దేశం ఉండవు కాబట్టి వాళ్ళు కూడా కోఆపరేట్ చేశారు. జీరో, చాలా తక్కువ మార్జిన్స్తో వాళ్ళు మనకి ఇన్స్టాల్ చేశారు. పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. యూజువల్గా ఇప్పటివరకు ఏంటంటే ప్యానల్స్ అన్నీ కూడా ఫైవ్ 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 ఒకటి డబ్ల్యూపీ తప్ప, మేము ఏంటంటే స్పెసిఫిక్గా five seven five W P TOPCon కావాలని చెప్పాం, బైఫేషియల్. అవి వేస్తాం వల్ల మాకేంటంటే అడిషనల్ పవర్ జనరేట్ అవుతుంది. మామూలుగా త్రీ కేవీ ఇన్స్టా ఇన్స్టాల్ అయితే minimum twelve kilo watt hours generate అవుతుంది పర్ డే. మాకేంటంటే in in over over eighteen kilo watt అవర్స్ను up to twenty twenty two kilo watt hours కూడా జనరేట్ అవుతుంది.